హాయ్ అండి, welcome to my channel. మనము ఎప్పుడు ఎప్పుడు ఇంట్లో నైవేద్యం పెట్టకపోయినా అప్పుడప్పుడు పెట్టినా కానీ మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదండి. అంతే అండి, మనం ఎప్పుడన్నా గుడికి వెళ్ళినా లేదంటే ఎప్పుడన్నా పూజ చేసినా అదొక సాటిస్ఫాక్షన్ వేరే ఉంటుంది. మాకైతే ఇప్పుడు అలాగే ఉంది. మేమైతే ఇప్పుడు అమ్మవార్లకు నైవేద్యం పెట్టడంతో పాటు ఇంట్లో దేవునికి కూడా నైవేద్యం పెట్టాము. అంటే మామూలుగా అమ్మవార్లకు నైవేద్యం పెట్టినప్పుడు ఇంట్లో దేవునికి ఏం పెట్టాల్సిన అవసరం లేదు, కానీ ఏకాదశి తర్వాత ద్వాదశి వస్తుంది కదా, ఆ రోజు చేసామన్నమాట. ఏకాదశి రోజు ఒక పొద్దు ఉంటాం కదా, ఆ ఒక పొద్దు ఈడ్చిన తర్వాత కంపల్సరిగా దేవునికి నైవేద్యం పెట్టి ఆ ప్రసాదమే మనం తినాలన్నమాట. ఇప్పుడైతే ఇప్పుడు ఇంత బిజీ షెడ్యూల్లో మేమైతే ఎప్పుడో ఒకసారి ఇట్లా నైవేద్యం పెట్టడం చేస్తున్నాము. కానీ నేను చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళైతే ఎన్నిసార్లు పెట్టేవాళ్ళు అండి. మాటి మాటికి ఫాస్టింగ్ ఉండేవాళ్ళు, మాటి మాటికి దేవునికి నైవేద్యం పెట్టేవాళ్ళు. ఊకే ఎందుకు ఇట్లా పెడుతున్నావు అని అడిగితే మా నాన్నమ్మ అనేది, మనం ఎట్లా తింటామో దేవునికి కూడా అట్లాగే పెట్టాలి కదా, అట్లా మనకు ఉన్నంతలో పెడితే మంచిది, అట్లా మనకు అదొక పాజిటివ్ ఫీలింగ్ ఉంటుంది కదా అని చెప్పేదనమాట. నాకైతే ఆ విషయం బాగా నచ్చింది. అందుకనే నేను కూడా నాకు ఎప్పుడన్నా వీలైనప్పుడు లేదు ఎప్పుడన్నా ఫాస్టింగ్ ఉన్నప్పుడు అట్లా నేను కూడా నైవేద్యం పెట్టడానికి ట్రై చేస్తాను. అది తిన్నా కానీ అదేదో మానసికంగా ప్రశాంతమైన ఫీలింగ్ ఉంటుంది. ఏందో కొన్ని మంచి పనులకు అట్లాగే అనిపిస్తుంది కదా. ఇక్కడ ఇంట్లో దేవునికి నైవేద్యం పెట్టిన తర్వాత హస్తబల్, మా దగ్గర హస్తబల్ అని ఎల్లమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది. ఇదైతే Sangareddyలో చాలా ఫేమస్. ఇక్కడ అమ్మవారు తోటలో ఉంటుంది. గవర్నమెంట్ది తోట అంటే గవర్నమెంట్ది పరిశోధనా సంస్థ అంటారు కదా, అది అందులో అమ్మవారు వెలిసారనమాట. ఎంత ప్రశాంతంగా ఉంటుందో. నాకైతే ఈ గుడిలో చాలా మెమరీస్ ఉన్నాయండి. మేము చిన్నప్పుడు ఇక్కడ అక్కడే ఉండి అక్కడే వండుకొని మేకలను కట్ చేసుకొని అట్లా తినేవాళ్ళము. ఇక్కడ చెట్లు ఉంటాయి కదా, చెట్లకు చీరలు తెచ్చుకొని ఉయ్యాలలు ఊగేవాళ్ళము. నాకు ఉయ్యాలంటే నాకు ఉయ్యాల అనేవాళ్ళము. చీరలకే ఒక బ్యాగ్ మొత్తం తెచ్చుకునే వాళ్ళం అనమాట సామాన్లు. వాళ్ళు వంటలు చేస్తారు కదా, వాళ్ళు వంటలు చేసిన దాకా మేము ఇక్కడ ఉయ్యాలలు ఊగేవాళ్ళము. అది కొన్ని కొన్ని మనకు చిన్నప్పటి ఫీలింగ్స్ ఉంటాయి కదా, అవి చూస్తే మంచిగా అనిపిస్తుంది కదా. అట్లా ఇక్కడ ప్లేస్కి రాగానే ఆ పాత మెమొరీస్ అన్నీ గుర్తుకొచ్చాయన్నమాట. అందుకనే ఇక్కడ ఫస్ట్ ఇక్కడికి వచ్చాము. ఇక్కడ యాక్చువల్లీ మేము గురువారం రోజు వెళ్ళాము. ఇక్కడ ఎవరు రష్ లేరు. కాకపోతే సండే రోజు వెళ్ళాల్సిందండి. దర్శనానికే కనీసం 1.5 అవర్ అన్నా టైం పడుతుంది. ఇంకా బోనాలకైతే అసలు చెప్పనే లేము, అసలు దర్శనం కూడా అంత బాగా కనిపించనే కనిపించదు అనమాట. అంత రష్ ఉంటారు. ఇక్కడ ఓన్లీ ఈ ఆషాఢ మాసంలోనే రాణిస్తారు అమ్మవారి దగ్గరికి. నార్మల్గా అయితే గేట్ వేసేస్తారు, అంటే పండ్లు అవి ఉంటాయి కదా, చెట్లు ఉంటాయి కదా, అందుకనే రానివ్వరు.
ఈ ఆషాఢ మాసంలోనే స్పెషల్ అనమాట. అందుకనే ఇక్కడే వెళ్ళి దర్శనం చేసుకుంటాం. అంటే గుడి మెయింటెనెన్స్ చేసే వాళ్ళు వస్తుంటారు, వెళ్తుంటారు. కాకపోతే దర్శనాలకి వెళ్ళడం అనేది అలో చేయరంట. మేమైతే ఇప్పటివరకు ఎప్పుడు రాలేదు, ఆషాఢ మాసంలోనే వచ్చాము. నాకైతే మంచిగా అనిపిస్తుంది. మొత్తం చెట్లు, అమ్మవారి టెంపుల్, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. కూర్చోవడానికి, వండుకోవడానికి చాలా ప్లేస్ ఉంటుంది. చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ జాతరలాగా అవుతుంది. మా బొమ్మల షాపులు వస్తాయి. అంటే మనం ఏమైనా షాపింగ్ చేసుకోవచ్చు, గాజులు అవన్నీ కొనుక్కోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. మనకు ఎప్పుడన్నా జాతరలకు వెళ్తాం కదా, అదే ఫీలింగ్ వస్తుంది ఇక్కడ కూడా. ఆషాఢ మాసంలో వస్తుంది. ఇంకా బోనాలు తీసేటప్పుడు అయితే ఎంత లైన్ ఉంటుందో. అందుకనే ఇప్పుడు మేము ఎవరు లేనప్పుడు వెళ్ళాము. ప్రశాంతంగా దర్శనం అవుతుంది, మళ్ళీ తోపులాట ఏమీ ఉండదు కదా. అందుకని ఇక్కడ పుట్ట ఉంటుంది. ఎల్లమ్మ తల్లి అనగానే కంపల్సరిగా పుట్ట ఉంటుంది, పాము పుట్ట. ఏ టెంపుల్లో అయినా అబ్జర్వ్ చేయండి, ఎల్లమ్మ తల్లి గుడిలో కంపల్సరిగా పాము పుట్ట ఉంటుంది. అందుకనే ఇక్కడ పాము పుట్ట దగ్గర కూడా మేము పూజ చేస్తున్నాము. మనకు ఎప్పుడన్నా కలలో పాములు అట్లా కనిపిస్తాయి కదా, అట్లా కనిపించినప్పుడు కానీ ఎప్పుడన్నా మనం ఇప్పుడు వర్షాకాలము పాములు బాగా కనిపిస్తుంటాయి. అట్లా నువ్వు మాకు కనిపించొద్దు, మేము మీకు కనిపించొద్దు అని వేడుకోవడం అనమాట. మామూలుగా రైతులకైతే ఈ విషయం బాగా తెలుస్తుంది. ఎందుకంటే చేలల్లో బాగా పాములు ఉంటాయి. మేమైతే చిన్నప్పుడు చేన్లలోకి వెళ్ళడానికి భయపడే వాళ్ళము ఈ టైంలో ఎస్పెషల్లీ. ఎందుకు అంటే అవి అక్కడిక్కడ తిరుగుతాయి. పచ్చని చెట్లల్లో ఆ పాము ఎక్కడున్నదో కూడా తెలీదు. అట్లా చాలామంది ఈ టైంలోనే పాము కాటుకు చనిపోతుంటారనమాట. అట్లాంటిది ఏమీ జరగకుండా, అంటే మొక్కితే పాములు కరవయ్యా అంటే అది ఇక మనం చెప్పలేము, మన నమ్మకం అన్నదనమాట. మొక్కితే ఏమైనా జరుగుతాయి, పాజిటివ్ ఫీలింగ్ ఉంటుంది అన్న ఫీలింగ్ అనమాట మాది. అదే నమ్మేటోళ్ళు ఇష్టము, నమ్మనోళ్ళు ఇష్టము. మీరు నమ్ముతారా నమ్మరా కామెంట్ చేయండి. Thanks for watching.